హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మనం మళ్ళీ అలీ ఫ్యాషన్ ఫ్రీక్ లోకి అయితే వచ్చాము. ఎందుకంటే వీళ్ళు క్రిస్మస్, న్యూ ఇయర్ అండ్ సంక్రాంతికి న్యూ కలెక్షన్ అయితే తెచ్చారంట. ఒకసారి లోపలికి వెళ్ళి కలెక్షన్లు ఎట్లున్నాయో చూద్దాం రండి. ఇందులో formal shirts, formal pants, jeans pants, cargo pants, T shirts, hoodies, sweat T shirt, formal pants ఇలాంటివి అన్ని కొత్త రకాలు అయితే న్యూ స్టాక్ అయితే తెచ్చారంట.
వీళ్ళ దగ్గర Armani Exchange, Hackett, US Polo, Giant ఇలాంటి అన్ని రకాల బ్రాండెడ్ షర్ట్స్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. అలాగే ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న బ్యాగీ ప్యాంట్, 10 ప్యాకెట్స్ జీన్స్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి.
ఒకసారి ఇక్కడ చూడు మామ.